హాయ్ అండి. నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వ్లాగ్ వచ్చేసి ఉదయం 3:30 నుంచి 10 గంటల టైం దాకా అండి. నేనేమేం పనులు చేస్తానో, నాకు ఎంత పని ఉంటుందో ఇంట్లో అదంతా కూడాని ఈ వ్లాగ్‌లో అయితే చూపించడానికి ట్రై చేస్తాను. ఉదయాన్నే ఫస్ట్ లేవగానే పొయ్యి అంటించేసి ఎసురు పెట్టేస్తానండి. సామాన్లన్నీ బయటేసుకొని నాకేమేమి అవసరమో అవన్నీ అయితే ఫస్ట్ క్లీన్ చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మాకు ఎక్కువ అంట్లే పడతాయండి. క్యారియర్లు అవన్నీ వెళ్తూ ఉంటాయి కదా వర్కర్స్‌కి. ఇంకా అందులో ముందు రోజు నైటే తోముతానండి అంట్లయితేను. వర్షం వచ్చేసరికి అవైతే కడగల, ఇంకా ఎక్కువైపోయాయి. అలాగే ఎసురు పెట్టిన తర్వాత రైస్ నానబెట్టుకుంటానండి. అప్పుడు మనకి అన్నం అనేది ఆరిన తర్వాత కూడా కొంచెం సాఫ్ట్‌గా ఉంటుంది. నేనైతే ఇదే ఫాలో అవుతాను టిప్ అయితే. ఒకసారి కడిగేసి కొంచెం నీళ్ళు పోసి పెట్టుకున్నామనుకో అదైతే చక్కగా ఉంటుంది. ఈలోపు ఇంకొక బాండీ పెట్టేసి పల్లీలన్నీ వేయించి పక్కన పెట్టేసి ఎండుమిర్చి వలుచుకుంటున్నానండి. అయితే ఈరోజు చింతకాయ పచ్చడి నూరుదామని ఎండుమిరపకాయలతో చేస్తూ ఉన్నాను. పాపం నాకు ఈ వీడియో తీయడానికి మా పాపే హెల్ప్ చేస్తూ ఉందండి. ప్రతిరోజు 3:30 నుంచి 10 దాకా ఇవే పనులు ఉంటాయి. ఇంకా ఏమన్నా పనులంటే ఎక్స్ట్రా కూడా ఉంటాయి, తగ్గేదైతే ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఇలాగే ఇన్ని పనులు ఉంటాయండి. కాకపోతే కొంతమందికి పని వాళ్ళు ఉంటారు. మనకి పల్లెటూర్లలో అయితే ఖచ్చితంగా మన పని మనమే చేసుకుంటాము. ఇంకా చిక్కుడుకాయలనైతే కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకుంటానండి. ఎందుకంటే 1.5 కేజీ చిక్కుడుకాయలు కదా, ఒక విజిల్ వేసేస్తే తొందరగా అయిపోద్ది అనమాట. నాకు కర్రీ అనేది ఫ్రైకైనా తాలింపు ఏదైనా కూడా ఈజీగా ఉంటుంది. నేనైతే ఇంకా ఆలుగడ్డలైనా అవి ఏవైనా కూడా అలాగే వేస్తాను. ఇంకా ఎండుమిర్చి వేగేలోపు టమాటాలు కట్ చేసుకుందామని కూర్చున్నానండి. పచ్చడికైతే సిమ్లోనే పెట్టి చేసుకుంటూ ఉంటాను ప్రతి ఒక్క పని. ఏదన్నా గబక్కన కుక్ అయ్యేదైతే హై ఫ్లేమ్లో పెట్టేస్తాను. ఇంకా లేదు మనం వేపుడు కూరలు ఎక్కువసేపు టైం పట్టిద్దంటే కర్రీ కూడా పొయ్యి మీదే చేస్తానండి. ఇంకా నా డైలీ రొటీన్ కూడా ఇలాగే ఉంటుంది. చాలా హార్డ్ వర్క్ ఉంటుందండి, కష్టపడుతూ ఉంటాము. నేననే కదండి, ప్రతి ఒక్కరింట్లో ప్రతి ఒక్క ఇల్లాలు కూడా ఇన్ని పనులు ఉంటాయి, ఇలాగే కష్టపడుతుంది. కాకపోతే ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది కానీ ఎక్కువ తక్కువ అన్నట్లుగా ఉంటుంది. ఇంకా ఈ హెయిర్ స్టైల్ ఇవైతే ముందు రోజు మా పిల్లలు ట్రై చేశారండి. అది వీడియో పెట్టాను, దీనికంటే ముందు వీడియోలో ఉంది. ఎవరైనా చూడాలనుకుంటే చూడొచ్చు. ఇంకా నైట్ అలాగే రెడీ అయిపోయి నిద్రపోయాం కదండి. ఎర్లీ మార్నింగ్ కూడా నీట్గానే ఉన్నాం అనేసి వీడియో అయితే స్టార్ట్ చేసామన్నమాట. పచ్చడికైతే పల్లీలు అండి పొడి చేసి పెట్టుకుంటున్నాను. తర్వాత ఎండుమిర్చి టమాటా అనేది ఈజీగా నూరుకోవచ్చు, దానికనేసి అలా చేస్తాను. ఈలోపే ఎసరు మరిగిపోయాయండి. ఇంకా రైస్ తీసుకొచ్చి పోస్తున్నాను అనమాట.
ఎసరు పెట్టేసుకొని పెట్టుకుంటే ఎక్కువ క్వాంటిటీ అన్నం అనేది బాగా ఉడికిద్ది అన్నము. ప్రతి మెతుకు కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. అందుకనేసి నేనైతే ఇలాగే పెట్టుకుంటాను. 3 కేజీ రైస్ చేస్తాను కాబట్టి ఇంకా నా ప్రాసెస్ అంతా ఇలాగే ఉంటుంది. ప్రతిరోజు ఇంకా మళ్ళీ క్యారియర్లు పెట్టాలనేసి ఇంకేవేవైతే అవసరమో ప్లేట్లు, టిఫినీలు ఇవన్నీ కూడా కడుగుతూ ఉన్నానండి. తెల్లవారుజామున కదా, లైట్ ఫోక్స్కి మీకు అంత క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అక్కడైతే ఒక లైట్ ఉందండి. ఆ కాస్త వెలుతురు కూడా లైట్దేనమాట. ఇంకా తెల్లారని కూడా తెల్లారలేదు. అందరూ పల్లెటూర్లో అయితే ఉదయాన్నే లేవగానే పాసి కసులు చిమ్మి, ఇంకా పేడ కల్లాపులు చల్లుకొని, ముగ్గు పెట్టుకొని వాళ్ళ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. నాకైతే అలా అవ్వదండి. ఎందుకంటే ఫస్ట్ వర్కర్లకి ఫుడ్ రెడీ చేసి వర్కర్లను పంపించిన తర్వాతే నా మిగతా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను. అందుకని ఫస్ట్ పొయ్యి అంటించి రైస్ పెట్టేది, ఇంక ఈ సామాన్లు ఇవి కడిగేది ఇలా ఉంటుందన్నమాట. పొయ్యి చూడండి ఎంత బాగా మండుతుందో. లావు కట్టెలు పెడతాం కదా సెంటరింగ్ కర్రలు, ఒకటి ఏదైనా ప్లాస్టిక్ కవర్ బ్యాగ్ ఏదో ఒకటి వేసేస్తే ఇంకా అది బాగా అంటుకున్నాయంటే కట్టెలు మనం వేరే పని చేసుకుంటున్న దాని పని అదైతే చేసేసిద్దండి. ఈ అంట్లు ప్రస్థానం ఇక్కడితోటే అయిపోలేదు, ఇంకా ఉన్నాయండి. ఇవి స్టార్టింగ్ మాత్రమే. ఒక్క రోజనే కాదండి, ప్రతిరోజు ఇన్నే సామాన్లు ఉంటాయి. ఇంకా అలాగే అన్నం ఉడికింది, చిక్కుడుకాయలు కూడా ఉడికాయి. వడేసి పెడితే ఈలోపు అవి చల్లగా అవుతాయి. ఇంకా తాలింపు పెట్టేసుకోవచ్చు అన్నం వంచేసుకొని అనే ఉద్దేశంతో అవైతే ఆరబెట్టి పక్కన పెట్టుకున్నాయి. ఇంకా అన్నం వంచేకైతే రెడీ చేసుకుంటున్నానండి. ఆ మిగిలిన కట్టెలు అవన్నీ తీసి అవతల పొయ్యిలో వేసేసామనుకో, ఇంకా కర్రీ తాలింపు వేసుకోవడానికి మళ్ళీ కష్టం అవ్వదన్నమాట. అందుకే నేను ముందుగానే కొంచెం ఎక్కువ కట్టెలే పెడతానండి, అన్నము కూరకి రెండింటికి సరిపడా. ఆ మండే కట్టెల మీద అయితే వేరే కట్టెలు పెట్టినా కూడా ఈజీగా మండిపోయిద్ది పొయ్యి. లేదంటే ఆల్రెడీ వర్షాలండి ఫుల్గా తడిసిపోతూ ఉన్నాయి కట్టెలు. ముందు రోజే ఇంట్లో వేసినా కూడా ఇంకా అవైతే తడుస్తూనే ఉన్నాయి. ఎలాగో కొంచెం వంటగది పెద్దగానే ఉంది కానండి, అటు ఇటు జల్లులు పడతా కట్టెలు అయితే తడిసిపోతున్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయినా కానీ కొంచెం పొయ్యి మండిన తర్వాత ఆ తడి కట్టెలని పొయ్యి మీద పెట్టేస్తే అవే ఆరిపోతూ ఉంటాయిలే, కొంచెం అంటుకుంటే చాలు అన్న ఉద్దేశంతో కట్టెల పొయ్యి అయితే కంటిన్యూ అండి. రోజు ఇంతే సన్నాలు అవన్నీ గ్యాస్ల మీద అంటే గ్యాస్ బ్లాక్లో కొనేది కాస్తంత రేటు ఉండదండి. నేను అందుకే ఎక్కువ శాతం కట్టెల పొయ్యినే ప్రిఫర్ చేస్తాను. ఇక్కడైతే ఇంకా చిక్కుడుకాయలు తాలింపు పెట్టేసుకుందామని ఆయిల్ పోసుకుంటూ ఉన్నానండి. చీకట్లో ఇటు సైడ్ కొంచెం లైటింగ్ తక్కువ ఉంది, అంతే మీకు అంత క్లియర్గా కనపడట్లే నా ఫేస్. అందులో అటు సైడ్ నుంచి కొంచెం నీడ పడుతూ ఉంటుంది కదా, అందుకనేనేమో చీకటిగా కనపడుతుంది. నేను ఈ కర్రీ చేసే టైంకే ఒక 5 అయ్యింటుందండి టైం, అంతే అనమాట. 5 గంటలకల్లా అన్నం కూరలు అవ్వాలి.
ఇంకా చిక్కుడుగాయ తాలింపు అయితే ఇలా సింపుల్‌గా వేసుకుంటానండి. ముందే కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, ఉప్పు తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకుంటాను. కొబ్బరి కారం మిక్సీ వేసుకుంటానండి. ఎందుకంటే ఎండు కొబ్బరి కొంచెం దంచాలంటే ఉదయాన్నే టైం సేవింగ్ అవ్వదనమాట. అందుకనేసి దాన్ని బట్టి మిక్సీ వేసుకుంటాను. నేను ఎక్కువ ఇలాంటి కూరలే చేస్తానండి. అంటే చిక్కుడుగాయలు, దొండకాయలు, బెండకాయలు అలాంటివైతే నైటే కట్ చేసి పెట్టుకుంటే నాకైతే ఈజీగా ఉంటుందండి. తెల్లవారుజామున వర్కర్‌లకి క్యారియర్లు రెడీ చేసేకి. అదే ఉదయాన్నే కట్ చేసే కూరగాయలైతే ఆ నిద్ర ముంపులో గొడవల దగ్గర కూర్చొని నిద్ర వచ్చేది తప్ప ఇంకేమన్నా ఉండదు. ఇంకా ఈలోపు పచ్చడికైతే రెడీ అయినాయండి. అవన్నీ కూడా తీసుకొచ్చేసి రైస్ నీరు దిగింది. అంటే చెమటలాగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ మగ్గిపోయింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. అన్నం దించేసి కూర అవతల పొయ్యి మీద పెట్టేసి ఇంకా మా వారికి స్నానానికి వేడి నీళ్ళండి. ఆ మండే పొయ్యి మీదే పెట్టేస్తే మళ్ళీ మనం మండించాల్సిన అవసరం ఉండదు. ఒక 1 అవర్, 1 ½ అవర్ అయినా కూడా నీళ్ళు వేడిగానే ఉంటాయి. ఎందుకంటే పొయ్యి నిండా నిప్పులే ఉంటాయి కాబట్టి అవైతే వేడిగానే ఉంటాయండి. ఇంకా రోజు నూరేది కదా పచ్చడి రోట్లో. ఇంకా ఒకసారి ఏమన్నా పొయ్యి పక్కనే ఉంటుంది కాబట్టి రోలు ఏదన్నా దుమ్ము ఉంటుందని ఒకసారి బట్టతో తుడిచేసి నూరేసుకుంటానండి. పల్లీలు అయితే కొంచెం మిక్సీలోనే వేసుకుని వస్తా, గబాన పని అయిద్దని. మిరపకాయలు, టమాటాలు మట్టుకు అందులో నూరేసుకుంటానండి. అటు సైడు లైటింగ్ కొంచెం తక్కువ ఉంది. అందులో కట్టెల పొయ్యి అయ్యి ఆ పొగ కూడా వస్తూ ఉందండి కెమెరాకి. అంత క్లారిటీగా ఉందో లేదో కానీ వీడియో అయితే చూసి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ ఉన్నానండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది ఇలా నూరుకుంటే ఎండుమిర్చి, పల్లీలు, టమాటాలతోటి. ఇంకా చాలామంది అయితే ఈ పచ్చడిని మినపగుండ్లు, ధనియాలు, జీలకర్ర అలాంటివి కూడా వేసుకొని చేసుకుంటారండి. అదైతే బాలింతలకి చాలా బాగా ఉపయోగపడుద్ది. మనం పల్లీలు వేసుకోకుండా చేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. కానీ పల్లీలు వేస్తే కొంచెం గట్టిగా టేస్ట్ బాగుంటుంది. వర్కర్లందరికీ తినే కూడా బాగుంటుందని నేనైతే ఇంకా ఈ ఎండుమిర్చి పచ్చడి మటుకు ఇలాగే చేస్తానండి. ఇదంతా అయిపోయిన తర్వాత ఇవన్నీ సర్దేసి ఇంకా వాళ్ళకి క్యారియర్లు కూడా సర్దాలండి. నెక్స్ట్ పని అదే అనమాట. ఒక ఉదయాన్నే ఆడవాళ్ళకి ఎంత పని ఉంటుందో చూసారండి. ఇవే పనులా కాదండి, ఇంకా ఎన్నో పనులు ఉంటాయి. కొన్ని వీడియోలో చూపించగలం, కొన్ని చూపించలేనివి. అలాగే ప్రతి పనిని కూడా పిన్ టు పిన్ చూపించాలంటే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఉంటుంది. అందుకనేసి కొన్ని ఒక వీడియోలో, కొన్ని ఒక వీడియోలో. అంతకుముందు వీడియోలు అన్నిట్లలో నా పూజా విధానం చూపించేదాన్ని. ఇప్పుడు ఉదయాన్నే నా పని ఎలా ఉంటుంది ఏంటి అనేది మాత్రం చూపిస్తున్నాను ఈ వీడియోలో అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా హార్డ్ వర్క్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా పచ్చడి నూరేదైతే అయిపోయిందండి. ఇంతటితో వంట కార్యక్రమం అయితే ముగిసినట్టే.
ఇంకా నెక్స్ట్ ఇంతేనా? ఇంకా చాలా పనులున్నాయండి బాబు. మన ఆడవారికి ఎందుకో ఇన్ని పనులు నాకైతే అస్సలు అర్థం కాదు. మగవాళ్ళు చేయరా అంటే చేస్తారండి. కొంతమందికి కొన్ని పనుల్లో హెల్ప్ చేస్తారు. కొంతమందికి చేయరు. అంటే వాళ్ళ పనులు వాళ్ళకుంటాయిలెండి. ఇంగిక్కడైతే నేను వర్కర్‌లకి క్యారేజీలు సర్దుతూ ఉన్నానండి. వాళ్ళు కూడా కొంచెం దూరం అట్లా పనికెళ్ళారంటే వాళ్ళు ఎవరియి వాళ్ళే క్యారేజీలు తీసుకొని ఎళ్తూ ఉంటారు. అందులో బెంగుళూరులో ట్రాఫిక్ ఎక్కువుంటది కదండీ! ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి ఇవ్వాలంటే మగవాళ్ళకి ఇబ్బందిగా ఉంటదనేసి మనం ఒక 1 అవర్ ముందు లెగిస్తే చాలండి. 3:30, 4 గంటలకు లెగిసినా గూడా చక్కగా మన పనులన్నీ మనం పర్ఫెక్ట్‌గా చేసిచ్చేస్తాం. 6 తర్వాత ఇంక మిగిలిన సామాన్లు, బట్టలు అవన్నీ మన ఇష్టం అనమాట. మనకి చాలా టైం ఉంటదండి. ఈ వంట పని ఒకటే మాకు టైంకి చేస్తే చాలనమాట. నా పని అలా ఉంటది. అందరికైతే ఇలా ఉండదులెండి. ఎవరెవరి వీలుని బట్టి వాళ్ళు ఉదయాన్నే టిఫిన్‌లు, భోజనాలు అలా చేసుకుంటారనమాట. 10 మంది పని చేసేవాళ్ళు కాబట్టి ఉదయాన్నే రైస్ అయితే ఖచ్చితంగా చేసుకుంటామండి. అందుకే నేను ఎక్కువ టిఫిన్‌లు కూడా ఆదివారమే చేస్తాను. ఎందుకంటే కొంచెం టైం లేట్ అయినా కూడా ఆదివారం ఎలాగో సెలవే కాబట్టి ప్రశాంతంగా తిని ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు కూడా. ఇంకేవైనా కూడా ఆదివారమే పెడతాను టిఫిన్స్. మధ్యలో అంతా కూడా రైసు, ఇలాగ ఒక కర్రీ, ఒక పచ్చడి, ఇంకా పెరుగు అలాంటివి ఉంటాయన్నమాట. నైట్ సాంబారు అలా చేసుకుంటాము. ఒక్కొక్కళ్ళదైతే రెడీ అయిపోతా ఉన్నాయండి. వాళ్ళైతే వీడియో తీసుకుంటుంటే నవ్వుతా ఉన్నారు మా పిల్లలు. ఇంకా మేస్త్రి అక్క ప్రతి పని కూడా ఇంకా అంట్లు తోమేది, బట్టలు ఉతికేది ఇంక అన్నీ పెట్టు యూట్యూబ్‌లో కానీ నవ్వుకుంటూ ఉన్నారండి. సరే నేను చేసే పనినే కదండీ నేను చూపించగలిగేది. ఈ మాత్రం పనినైనా చూపించగలగాలంటే ఎంతో కొంత మనం టైం కేటాయించాలి ఫస్ట్ అయితే. ఆ టైంని కేటాయించగలిగితేనే మనం చేసే పని పర్ఫెక్ట్‌గా వస్తది. మనకి ఇంత పనులున్నాయి, ఇన్ని పనులలో బయటికెళ్ళి బయట వీడియోస్ ఏం తీస్తామండి? మన పనే మనకి సరిపోద్ది. దీనికే టైం సరిపోక ఇంకా చీకటితో లేయడము, లేదంటే ముందు రోజు కొన్ని పనులు చేసి పెట్టుకోవడం అలా ఉంటదనమాట నా టైమింగ్ అంతా కూడాను. చూసారుగా అన్నం ఎలా పొగలెళ్తుందో, ఇంకా వేడి వేడిగా పెట్టి సర్ది ఎవరియి వాళ్ళకి ఇచ్చి పంపించేయాలన్నమాట. అందరూ 10 మంది వంట చేసుకుంటామండి. 10 మందివి ఎవరియి వాళ్ళకి సర్దించేసేస్తే పనైపోద్ది. ఎవరన్నా ఇక్కడ ఉండేవాళ్ళుంటే ఇక్కడ తింటారనమాట. నేనైతే ఇక్కడ ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళు ఇంతే హార్డ్ వర్క్ చేస్తారు. ఇంతే పనుంటది. కానీ ఇంట్లో వాళ్ళు భర్త అనే కాదు, అత్తమామలనే కాదు, ఎవరైనా సరే పొగడకపోయినా పర్వాలేదండి. వాళ్ళని ఇన్సల్ట్‌గా మాట్లాడకుండా ఉంటే అంతే చాలు. ఎందుకంటే ఇంట్లోనే కదా ఉండేది. ఇంట్లో ఉండి ఇది కూడా చేసుకోలేరా? ఈ పని కూడా చేయరా? అనేసి చాలామంది చాలా చులకనగా మాట్లాడుతుంటారండి. ఇంటి పని కూడా చేసుకోలేరా? ఇంకేం చేస్తారు? ఆమె చూడు పొలం పోతుంది, ఈమె చూడు ఆఫీస్‌కెళ్తుందని పక్కనోళ్ళతో కంపేర్ చేస్తారండి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంత కష్టం చేసి కూడా పక్కనోళ్ళతో కంపేర్ చేసేసరికి ఎక్కడలేని బాధొచ్చేసిద్ది. అక్కడే మన ఆడవాళ్ళు కుంగిపోతూ ఉంటారండి. అసలు మీరు పొగడకపోయినా బాధ లేదండి. నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు చాలు, వాళ్ళతో వీళ్ళతో ఎందుకు అన్నట్లున్నా కూడా ఎవ్వరు ఏమనరండి. ఎవరి టాలెంట్ వాళ్ళది. భార్యాభర్త వండుకొని బయట పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. లేదంటే నాకులాగా ఇలా 10 మందికి వంట చేసేవాళ్ళు ఉంటారు. లేదంటే ఇంట్లో టైలరింగ్ పెట్టుకొని ఇంటి కుటుంబాన్ని నడుపుకునే వాళ్ళు కూడా ఉంటారండి. ఎవరికి నచ్చిన పని వాళ్ళు ఇష్టంగా చేసుకుంటారు. ఎంత కష్టమైనా ఆ పనిని ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏదైతే ఇష్టమో ఆ పనిని వాళ్ళు పర్ఫెక్ట్‌గా చేసుకునేస్తే చాలండి. ఇంక చూసారా బట్టలు ఇవి వర్కర్‌లవండి. ముందు రోజు స్లాబ్ అయ్యేసరికి సిమెంట్ మామూలుగా లేదు. కాకపోతే అంత క్లియర్‌గా కనబడట్లేదులెండి వీడియోలో. ఇంకా ఉతికేసరికి ఉంటుంది. తిరునాళ్ళలో తిరిగి వచ్చిన వాళ్ళకి బాడీ పెయిన్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. అయినా తప్పదు, రోజు చేసి చేసి నా బాడీకి ఎక్సర్సైజ్లు అన్నీ కూడా ఇవేనండి. ఇంకా సపరేట్ ఎక్సర్సైజ్లు అవి ఏమీ ఉండవు. ఇవన్నీ పనులు చేసేసరికి ఎక్కడ లేని ఎక్సర్సైజ్ అంతా కూడా వచ్చేసి సరిపోయిద్ది కాబట్టి బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఇంక మళ్ళీ వేరే ఎక్సర్సైజ్ చేస్తే ఇంకా ముందు రోజు చేసుకోవాల్సిన పనులన్నిటికి కూడా నీరసం వచ్చేసిద్దండి. ఈ జీన్స్ ప్యాంట్లు ఇవన్నీ ఉతికేసరికి సరిపోయిద్ది. ఇంకా నా ప్రతిరోజు ఉదయం 3:30 నుంచి 10 గంటల దాకా ఇదే పని ఉంటుందండి. తర్వాత ఇంకా పూజలు అలాంటివి ఏమన్నా ఉంటే ఆ తర్వాత టైం కేటాయించుకుంటానండి. అంటే బ్రహ్మముహూర్తంలో లేసి ముందు పూజలు చేసుకోరా, ఇవన్నీ పనులా అని అనుకోవచ్చు ఎవరైనా. ముందు మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వర్తించిన తరువాతే దేవుడిదైనా ఏదైనా. టైం ఉంటే తప్పు లేదండి. ఉదయాన్నే పూజ చేసుకోవచ్చు, చక్కగా చేసుకోవచ్చు. భార్య భర్త ఇద్దరు పిల్లలు అయ్యండి వాళ్ళ స్కూల్ టయానికి మనం అన్నీ రెడీ చేయగలమంటే ముందే పూజ చేసేసుకోవచ్చు. లేదంటే నాకులా వర్క్ చేసే వాళ్ళైతే మనం ఇంట్లో ఉండే దేవుడే కదండి, ఎక్కడికి వెళ్తాడు? మనం ప్రశాంతంగా చేసుకోవాలి పూజ అనేది. ఇంకే పనులైతే చకచకా చేసేసుకున్న తర్వాతే నేను కాస్తంత టైంని కేటాయించుకుంటాననమాట. ఎలాగో ఇక్కడ దేవుడిలాగా వాటర్ ఫెసిలిటీ అవన్నీ కూడా పక్క పక్కనే ఉన్నాయండి. కొన్ని చోట్లయితే డ్రమ్ముల్లో లాక్కొని, డ్రమ్ముల్లో నింపుకొని అంతా అయితే రెక్కలు చాలా పెయిన్ వచ్చేస్తాయండి. అయినా కూడా తప్పదు. ఇంకా మనకు వచ్చిన పని ఇది. మనమేం పెద్ద పెద్ద ఎడ్యుకేటెడ్ కాదు కదా, పెద్ద చదువులు చదివి పెద్ద పెద్ద జాబ్స్ చేయడానికి. మన హస్బెండ్ ఏదైతే పని చేస్తాడో మనం వాళ్ళకి ఆ పనిలో సహాయంగా ఉంటే మన లైఫ్ అదే ఇంకా ప్రశాంతంగా నడుస్తూ ఉంటుంది. అందుకనేసి మా వారు చేసే పనికి నేను చన్నీళ్ళకి వేడినీళ్ళు తోడన్నట్టు మా వారి పనికి నేను సహాయంగా ఇలా ఇంటి పనులన్నీ చేసి పెడుతూ ఉంటానండి. అదే ఈ పనికి వేరొక మనిషిని పెట్టాలి అన్నా కూడా చాలా కాస్ట్ అడుగుతారండి. అందులో ఇది హార్డ్ వర్క్ కదా, మనం చేసినట్టు కూడా వాళ్ళు చేస్తారో చేయరో. ఒక 1 ఇయర్ చేసిన తర్వాత మా వల్ల కాదంటారు. మళ్ళీ ఇంకొకళ్ళని అలా చూసుకోవాలి. అంత అవసరం ఏమండి? మన పని మనమే చక్కగా ప్రశాంతంగా చేసుకున్నామనుకో, ఆ చేసే వర్కర్‌లు కూడా సొంత మనుషులను చూసినట్టు చూసుకుంటున్నారని వాళ్ళు పని చక్కగా చేస్తారు. మనకి ఒక రూపాయి ఉంటది. మనము బయటికెళ్ళి పనులు చేసుకునే పని లేకుండా మన పనిని మనమే సక్రమంగా చేసుకుంటూ ఏదో కాలం గడిపేస్తూ ఉంటామండి. ఇంక ఈ బట్టలతోటి 10:30కైతే పనంతా కంప్లీట్ అయిందండి. ఇంకా ఉన్న ఎనర్జీ అంతా అరిగిపోయి నీరసం వచ్చేసింది. ఇంకా ఆ టయానికైతే. ముందు రోజు బాగా వర్షం పడిందండి. నేనైతే కొన్ని పూల మొక్కలు అవి ఉంటే అవన్నీ బయటంతా గడ్డి కూడా క్లీన్ చేసి నాటాను. అవి కూడా మా పాప చూపిస్తూ ఉందండి. అవన్నీ కూడా చక్కగా బ్రతికాయండి. వర్షాల టైం కదా! అందులో బెంగుళూరులో సాయంత్రానికల్లా పెద్ద వర్షమే వచ్చిద్ది. డైలీ వర్షం పడిద్దండి. మునగ మొక్కలు కూడా నాటాను. అవే ఏందో ఏలబడిపోయాయి. వస్తాయో లేదో చూడాలి ఆ ఎండకి. ఇవన్నీ పూలు పూస్తే ఇంటి ముందు కొంచెం కళగా ఉంటది. అలాగే పూజకి ఉపయోగపడతాయనండి. ఆ డబ్బాలైతే కిచెన్ కంపోస్ట్ ఫుల్ టమాటా నారు వచ్చేసింది. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇంతటితో స్టాప్ అవుతుందండి. వీడియో లెంత్ అని స్కిప్ చేయకుండా ఫుల్‌గా చూస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.